హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా ఇంటి సంబరాలు అనమాట. యాక్చువల్గా ఒక్కొక్క దగ్గర ఒక్కోలా చేస్తారనమాట. బట్ మా ఇంట్లో ఎలా చేస్తారు ఏంటి అనేది అయితే ఈ బ్లాగ్ చేసుకొని పెట్టుకున్నా. ఎప్పటికైనా గుర్తుంటుంది కదా, మెమొరబుల్గా ఉంటుంది. అందరూ వచ్చారు, ఎట్లా జరిగింది ఏంటి, పల్లెటూరులో ఉన్న అందరికీ తెలుస్తుంది అనమాట సంబరాలు అంటే ఏంటి అనేది. కాకపోతే కొంత కొంతమందికి ఎలా చేస్తారు ఏంటి అనేది తెలీదు. సో సిటీస్లో ఉన్న వాళ్ళకి కూడా కొంచెం ఐడియా ఉండదు అనమాట, లైక్ ఏంటి ఎట్లా ఉంటుంది అని. సో దానికోసం అయితే నేనైతే వీడియో చేసి ఒక వ్లాగ్లా పెట్టుకుందాం, ఒక గుర్తుంటుంది కదా అని చెప్పి. అంటే మాకు కూడా చిన్నప్పుడు ఎప్పుడో చేశారు, ఎలా చేశారు ఏంటి అనేసి అంటే ఏమో తెలియదు, అప్పుడెప్పుడో చేశారు కదా అని చెప్పి అయితే నార్మల్గా మాట్లాడేసుకుంటాం. ఎలా చేస్తారు ఏంటి అనేది అయితే ఎవరికీ తెలీదు. సో ఇలా వ్లాగ్ చేసుకుంటే ఎప్పటికైనా గుర్తుంటుంది కదా అని చెప్పి అయితే మొత్తం వీడియోని అయితే కవర్ చేసా. సో మీరైతే ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పొద్దు పొద్దున్నే ఇంకా పందిరాట వేయడానికి అయితే సిద్ధం చేసేసారనమాట. మా పెద్దమ్మలు, వదినలు, అమ్మ, పెద్ద మొత్తం కలిసి పందిరాట వేయడానికి అయితే సిద్ధం చేశారు. నేను నాన్న అయితే ముందు రోజే మామిడి తోరణాలతో ఇల్లంతా అలంకరించేసామన్నమాట. అండ్ దేవుడు ది సంబరాలు అంటే యాక్చువల్గా పూజకి మామిడి తోరణాలు మెయిన్ కదా. సో అట్లా అని చెప్పి ఇల్లు మొత్తం అయితే మామిడి తోరణాలు అండ్ బంతిపూలతో అలంకరించేసాం అనమాట. ఇక్కడ వీళ్ళైతే పందిరాట కోసం పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నారు అనమాట. ఒక పక్క పూజ జరుగుతుంటే మరో పక్క మా అన్నయ్య తమ్ముడు వాళ్ళందరూ కలిసి టెంట్ అయితే వేస్తున్నారు. నెక్స్ట్ దీనికి బ్యాక్గ్రౌండ్గా మ్యూజిక్ ఏదైనా సెట్ చేద్దాం అనుకుంటే ఇంకొక భయం అనమాట, ఎక్కడ మళ్ళీ కాపీరైట్ వచ్చేస్తుందో అనే భయంకి. సో మొత్తం వాయిస్ ఓవర్ ఇద్దామని అయితే ఫిక్స్ అయిపోయా. నెక్స్ట్ ఈ ఒక్కొక్క ఫొటోస్లో మా పెద్దనాన్న వాళ్ళు, నా అన్న, అన్నయ్య వాళ్ళు మొత్తాన్ని అయితే కవర్ చేద్దామనేసి ఫొటోస్ అయితే అట్లా పెట్టా అనమాట. మొత్తం ఫ్యామిలీ పిక్స్ అన్నీ. నెక్స్ట్ ఇక్కడైతే పందిరాట టైం అయిపోయిందని చెప్పి పందిరాట అయితే వేయడానికి స్టార్ట్ చేసేసారు. నిజంగా ఎట్లా జరుగుద్ది ఏంటి అనేది అస్సలు ఐడియా లేదు. అప్పుడెప్పుడో చిన్నప్పుడు చేశారు, బట్ ఎలా చేశారు ఏంటి అనేది ఏం ఎవరికీ తెలియదు అనమాట. అందుకు నేనైతే మొత్తం అయితే వీడియో తీసి ఒక్కొక్కటి కూడా మెమొరబుల్గా ఉంటుంది కదా అని చెప్పి ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా తీద్దామని అనుకున్నా. కానీ కొన్ని కొన్ని దగ్గర మిస్ అయిపోయింది అనమాట, తీయడానికి అవ్వలేదు. సో ఆ వీడియో మొత్తం మీద అందరూ కనిపించినా అసలు నేనే చాలా తక్కువ కనిపిస్తాను, అస్సలు నేనే మిస్ అయిపోయాను అనమాట వీడియో ప్రతి వీడియోలో కూడా. ఎందుకంటే వీడియో తీసింది నేనే కాబట్టి ప్రతి వీడియోలో అందరూ ఉన్న నేనే మిస్ అయిపోయాను అన్న చిన్న ఫీల్ అయితే ఉంది. ఎందుకంటే అరే వీడియోలో నేను లేనే అని. బట్ మొత్తానికి పర్లేదులే, దేవుడిది మొత్తం వీడియో అయితే కవర్ అయ్యి ఎప్పటికైనా గుర్తుంటుంది కదా అని చెప్పి ఒక చిన్న దీని మీద అట్లా. బట్ ఫైనల్లీ మధ్యాహ్నం భోజనాలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి, అది కూడా చూసేయండి. వేడి వేడి పాయసం అయితే మా అన్నయ్య అయితే కప్స్లో వేసి రెడీ చేసేస్తున్నారు అనమాట, భోజనాలు టైం అయిపోతుందని. సో అరటి పళ్ళు, పులిహోర, బిర్యానీ, ఆలు కర్రీ. అండ్ ఏంటంటే మా యూట్యూబర్కి హాయ్ చెప్పు అని చెప్తే ఇలా చెయ్యి ఊపేసి హాయ్ అని చెప్తున్నారు అనమాట. నిజంగా భోజనాలు అయితే చాలా హైలైట్ అసలు, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ మా సంబరాలకు వచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ప్రతి ఒక్కరు వచ్చినందుకు thank you. And ఏంటంటే అండ్ కుకింగ్ చేసిన వాళ్ళకి కూడా చాలా thanks చెప్పుకోవాలి, ఎందుకంటే వంట చాలా బాగా ప్రిపేర్ చేశారు కాబట్టి. ఒక పక్క బయట భోజనాలు అవుతుంటే లోపల దేవుడి కోసం ప్రసాదం చేయడానికైతే ప్రిపేర్ చేసేస్తున్నాం అనమాట. అక్కడ ఇంట్లో ఆ కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నారు. సో పంతులు గారు ఎట్లా చెప్తే మేము అట్లా చేస్తున్నాం అనమాట, ఇట్లా వేయాలి అట్లా వేయాలని చెప్పి. సో తెలియదు కదా ఎలా వేయాలి ఏంటని, సో అలా చెప్తుంటే వన్ బై వన్ అలా వెళ్ళి చేస్తున్నాం అనమాట. మా అన్నయ్య, మా చెల్లి వాళ్ళు, మా తమ్ముడు, నెక్స్ట్ నేనే వస్తాను. అండ్ ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నంత చెప్పు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే మళ్ళీ వీడియో ఇట్లా చూసుకుంటున్నప్పుడు మళ్ళీ ఆ మెమరీస్ అన్నీ గుర్తెచ్చుకుంటే చాలా బాగా అనిపించింది అనమాట. నాకైతే ఇట్లా వీడియో మళ్ళీ రిపీటెడ్గా చూసుకుంటున్నప్పుడు చాలా హ్యాపీ అనిపించింది అసలు. ఇది నేనే <laughs> ఏంటి భూతంలాగా అనిపిస్తున్నా అనుకుంటున్నారా? మరి అట్లానే కట్టుకొని వేయాలంట, అది సాంప్రదాయం అంట. సో అందుకని చెప్పి అలా ఫేస్కి కట్టుకొని వేస్తున్నారు. అండ్ చాలామందికి సంబరాలు ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా తెలిసి ఉండదు కదా. అంటే లైక్ అందరినీ అనట్లేదు, కొంత కొంతమంది ఉంటారు కదా, అరే ఎలా చేస్తారంటే ఏమో తెలీదు అప్పుడెప్పుడో చేస్తారు. అండ్ కంప్లీట్గా అసలు సంబరాలు అంటే ఏంటో తెలీదు, ఫస్ట్ టైం చూస్తున్నాం అని అనుకునే వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. ఎంతమందికి తెలీదు అనేది కూడా మాకు తెలుస్తుంది కదా. సో తెలుసుకోవాలని ఉంది, ఎంతమందికి తెలుసు ఎంతమందికి తెలియదు అని చెప్పి అయితే తెలుసుకోవాలని ఉంది. సో అందుకు ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఇంకొక స్పెషల్ మూమెంట్ అండ్ స్పెషల్ విషయం ఒకటి చెప్పాలి. మా ఎన్ఆర్పి బ్యూటిఫుల్ కపుల్ అనమాట.
ఇదండి మా ఎన్ఆర్పి బ్యూటిఫుల్ కపుల్ అని పెడతాను.
సో హాయ్ చెప్పండి మా బ్యూటిఫుల్ కపుల్కి.
బ్యూ బ్యూటిఫుల్ కపుల్ అండి మా NRP beautiful couple.
ఇంకొక పక్క మా అన్నయ్య వాళ్ళు డీజే సాంగ్స్ పెట్టి ఇరక్కుమేస్తున్నారు అనమాట. అండ్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఈ మూమెంట్ని. డ్యాన్స్ వేసుకొని వాళ్ళ హ్యాపీనెస్ని అలా డ్యాన్స్ వేసుకొని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ మా అమ్మ, చెల్లి అంటే మా ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ పెట్టేసుకొని కవర్ చేస్తున్నా. అండ్ నైట్ పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట. అండ్ దేవుడిని పైనుంచి ఆ బుట్ట అనమాట తీసుకెళ్ళి చెరువు గంగలో అదే కలుపుతారు కదా, సో ఆ మూమెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు అసలు సిసలైన మూమెంట్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఎట్లా చేస్తారు ఏంటి అనేది కంప్లీట్గా మిస్ అవ్వకుండా వీడియో అయితే చూసేయండి. This is my family, beautiful family.
ఏ మరి తిప్పుతా బయట ఇది బాగుంది అయితే.
And ఇంత పెద్ద ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ ఉన్నందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట.
ఇటు లైటింగ్. హాయ్ చెప్పు, హాయ్ అను. మరి ఇవన్నీ ఏనికి తెస్తాను మనకు తరతరాలుగా గుర్తుండాలి ఇది.
లైక్ సినిమాస్లో ఇట్లా చూస్తుంటాం కదా, ఇంత పెద్ద జాయింట్ ఫ్యామిలీయా అని చెప్పి.
అరే ఇలాగ చేసా.
లైక్ చుట్టాలు బంధువులు అట్లా కాకుండా జాయింట్ ఫ్యామిలీ అనమాట. నిజంగా అంతమంది ఫ్యామిలీ ఒకే దగ్గర ఉండడం అంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇదిగో నేను కూడా వీడియోలో కనిపించాలని నానా తిప్పలు పడుతున్నా అనమాట. ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గర ఉండడం కన్నుల పండుగగా ఉంది అసలు నిజంగా. ఇక్కడ నుంచి వీడియోని మిస్ అవ్వకుండా ప్రతిదీ చూసి ఎంజాయ్ చేసేయండి.
అలాగే కూడా ఒక దశ పదకొండు అవతారాలు శ్రీరాములు వారు భానువంశమునందు ప్రభుడు జన్మించి అఖిల విద్యలను నభ్యసించి నాటకిని మర్దించి తపసు యాగముగా శివుని సాగము నిలిపి శ్రీలు చేసి శివుని ఇళ్ళను దుంచి చేతన పెండ్లాడి పరశురామును ప్రాణ భంగపరచి తండ్రి వాక్యము కొరకు తమ్మునితో కూడి వసుదేవతోడనే వనమకేగి కరిదోషణాదులను ఖండించి రాక్షస మారీస మృగమనే మడియ చేసి లంకకు రాజైన రావణాసురుడు వచ్చి సతిని
ఒకటే ఇందులో కలుపుతారు, ఒక పట్టు.
అంత ఇబ్బంది పడిపోతుంది చూడే. తొంగి చూస్తే సరిపోతుంది.
నువ్వు నమ్మవు, నీకు నమ్మించలేను. మాయ నాటకము మానవ జన్మ మెట్టి అంత రాముడికి తెలుసును.
అమ్మా కోనార్ తమ్మన్న మా పెద్దలు పేరెంట్ కలు వాళ్ళ గ్రామ పెద్దలు పేరెంట్ కలకి ఏకసన్న రామయ్య తండ్రి కోనార్ దోశలు పూసపడి దోశలు పూజలకి వచ్చాం. నిత్య శనివారం రోజు వచ్చినాం. ప్రతాప విశ్వనాథపురం దాసుడు
వినబడలే.
వినమాడలేదా
ఆహా! అదేనా?
రామయ్య తండ్రి? వినమాడలేదా?
ఇనబడలేదు.
ఏటమ్మ వినమాడలేదు? ఇక్కడ రా.
ఆ!
వినమాడలేదు అంటావు రామయ్య తండ్రి?
ఆ! ఆ!
మరి ఇంకేటి వినమాడదు తండ్రి? రామయ్య తండ్రి నమస్కారాలు పెట్టుకోండి దేవుడికి. తండ్రి అందరికీ నమ్మకం కలిగినట్టుగా ఉండాలా. చుట్టము బంధువు ఆడపిల్లలు అక్కాం కొడుకులు కోడలు మనవలు కూతురు భార్య భర్తలు అందరికీ శుభృష్టిగా ఏర్పడాలా.
మా దాసేన పదకొండు అవతారాలెత్తేటి ఈ అవతార పురుషుడా అది విష్ణుడా. మా కడు మంచి కంసలియా గర్భంబునందున నివ రాముడు.